నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు లక్ష్మీనారాయణ. నేను వేంపల్లి మండలం, కడప జిల్లా నుంచి వచ్చినండి.
సార్, మనకి జగన్ గారి ప్యాలెస్లో 3,63,00,000 రూపాయలు ఎగ్ పఫ్ల కోసం ఖర్చు పెట్టారు సార్. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇంకా జగన్ గారి గురించి జనమంతా తెలుసు అండి. జగన్ మా ఎంత ఉంటుందన్న జనాలకంతా తెలుసు. దోచుకో దాచుకో ఇదే, కానీ బీదవారికి చేసేది ఏం లేదు. మాటల ప్రభుత్వం ఉండే కానీ చేతల ప్రభుత్వం కాదు. ఇప్పుడు చేతల ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చిందండి. నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వం వచ్చింది, జనాలకు మంచి జరుగుతుంది. ఆ విశ్వాసం ప్రజల్లో అందరిలో ఉంది. ఈ జగన్మోహన్ అన్ని డ్రామాలే, ఏది మంచిది లేదు. కనీసం 5 రూపాయలు అన్నం పెట్టలేకపోయిండు. 500 కోట్లు పెట్టి రుషికొండలో ప్యాలెస్, అది అవసరమా? జనాలకు 5 రూపాయలు అన్నం పెట్టలేకపోయిండు. ఇప్పుడు చూడండి ఎంతమంది 5 రూపాయల అన్నం కోసం తింటున్నారు. అంటే సామాన్యుడు కావాల్సింది భోజనమే, ఇంకా వేరే మిద్దెలు మేడలు అవసరం లేదు. జగన్ గారు ఇచ్చిన ఒక్క సెంట్లో ఏమీ కట్టుకోలేరు. ఆయన బాత్రూమ్ విలువ చేయదు ఆయన ఇచ్చిన స్థలాలన్నీ. అంత దరిద్రమైన పరిపాలన మేము ఎప్పుడు చూడలేదు. నాకు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. రాజశేఖర్ రెడ్డి గారిని, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, మర్రి జనార్దన్ రెడ్డి గారు ఎంతో రౌడీజం ఉన్న నాయకుడైనా, మా తెలంగాణ నాయకుడైనా మంచి పరిపాలన అంటే అట్లాంటి ఒక విధానం వచ్చింది. ఇంత చెత్త ప్రభుత్వం మనం ఎక్కడ చూడలే. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్న చెత్త ప్రభుత్వం ఇంకా ఎప్పుడు రావద్దు, ఈ జనాల మీద రుద్దొద్దు. మోసపోయి వేసిర్రు. ఏదో రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి ఏదో పీకేస్తాడు అనుకున్నారు, కానీ పీకింది ఏం లేదు, అంతా దోచిందే, అంతా దోసుకో దాసుకోనండి.
సార్, ఇంకోటి ఏంటంటే మనకి ఇలాగే మద్యం స్కామ్స్ కానివ్వండి, మన ఇసుక మాఫియా కానివ్వండి, ఓన్లీ మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఇలా జరిగినాయి అంటారు. దీనివల్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
జనమెరిగిన సత్యం అండి. మద్యం ఎక్కడన్నా మద్యం అంటే అతనికి కావాల్సిందల్లా ఒకటేనండి, నువ్వు పెట్టుబడి పెట్టు, ఆదాయం నాకు పంపి. అతనికి శ్రమ వద్దు, డబ్బు కావాలా. శ్రమించే నాయకుడు కాదైనా, దోచుకునే నాయకుడు. డబ్బులు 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 డబ్బు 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 కానీ జనంతో జయగొట్టుకునే నాయకుడు కాదు, చీగొట్టుకునే నాయకుడు. అంతా చీగొట్టేసిరండి. అది నాయకుడు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పట్లో యువ నాయకుడు నారా లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్ అయిన నాయకులు అంటే వీళ్ళండి. ఒక మెగాస్టార్తో దండం పెట్టించుకున్న నీచుడండి జగన్మోహన్ రెడ్డి. 5 రూపాయలు అన్నం తీసేసి సామాన్యుల పొట్టగొట్టిండు. అది వర్షించే విషయం కాదు, అన్నదానంని మించింది లేదు. కానీ అలాంటి మూర్ఖుడికి చెప్పినా వేస్ట్. నేను కడప జిల్లా వేంపల్లి నుంచి వచ్చినంటే అక్కడనే ఎంతో వ్యతిరేకత ఉంది.
సార్, ఇంకొకటి
అంటే సొంత కుటుంబంలో సొంత చెల్లెలు అతన్ని 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు జగనన్న వదిలిన బాణమని ఆమె ఎంత పార్టీని నిలబెట్టిందో ప్రజల జగమంతా తెలుసు. కానీ ఈ రోజా లాంటి వాళ్ళని, ఈ కొడాలి నాని అంటే నీచులకు పదవులు ఇచ్చి దోచిపెట్టిండండి. అంటే నువ్వు దోసుకో, నువ్వు సగం నాకు సగం.
అందరు దోచి అతనికి పెట్టిర్రు, అంతకు మించి ఇంకా ఏమీ లేదండి. ప్రజల పాలన కాదు అది, పరిపాలనే కాదు. మీరు ఇప్పుడు కూడా చూడండి, మీరు యువకులు అంటే మీలాంటి యువకులు అది ఎంతోమంది భవిష్యత్తు నాశనం చేసిండు. ఇది ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు వెనుకకు పోయిందండి. ఎన్నో పరిశ్రమలు రావాల్సింది, పరిశ్రమలు రాకుండా నువ్వు కంపెనీ పెడతంటే నాకెంత ఇస్తావు, నా కార్యకర్తలకి నా నాయకులకి ఎంత ఇస్తావు, అంతేగాని పని పెట్టు ప్రజలకు ఉపయోగపడేది అనేది లేదు. పెట్టుబడి లేకుండా కంపెనీ వస్తే దాంట్లో షేర్ అడిగే మానవుడు. ఆ జువారీ ఏంది ప్రతిదీ ఇప్పుడు ఎర్రగుంట్లో కూడా జరిగింది అదేనండి. ప్రతి కంపెనీలో షేర్ తీసుకొని బతుకుతున్న మనిషి కానీ శ్రమించే బతుకు కాదు అతన్ని. శ్రమ దోపిడీ లేదు. ఊరికే వేరే వాళ్ళ దోసుకోవడం తప్ప శ్రమించి కష్టపడి సంపాదించాలని లేదు. పరదాల ప్రభుత్వం పోయింది, ప్రజాపాలన వచ్చింది, అంతా మంచి జరుగుతుంది, ప్రతి అందరికీ తెలుస్తుంది. ఈ రాఖీ పౌర్ణమి నుంచి ఇంకా మంచి జరగాలని మేమందరినీ కోరుకుంటున్నాం. మీలాంటి మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలియాలి, యువకులకు కూడా తెలియాలి. అంటే గత ప్రభుత్వం ఎంత చండాలమైంది, ఈ ప్రభుత్వం ఎంత అది అంటే మొత్తం ప్రపంచ దేశాలలో కూడా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును ఖండించారంటే దాన్ని బట్టి ఆలోచించండి. ఎంతోమంది సాఫ్ట్వేర్లు బతుకుతున్నారంటే వాళ్ళకి అర్థమైపోయింది. చదువుకున్న మేధావులండి, ఇట్లా చదువులేని జగన్ లాంటి మూర్ఖుడు కాదు. చదువుకున్న మేధావులు రోడ్ల మీదకి వచ్చారు, ఆడవాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చారు అక్రమ అరెస్టు గురించి. అంటే దాన్ని బట్టి మీరు లాంటి వాళ్ళు ఆలోచించాలి. అక్రమ అరెస్టులు తప్ప దోసుకో దాసుకో, ఎవరన్నా ప్రశ్నిస్తే కేసులు పెట్టుకో, అంతకుమించి ఇంకేమీ లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అట్లాంటిది ఏమైనా జరుగుతుందా? లేదు. విచారణ చేస్తే అబ్బబ్బబ్బ అని మొత్తుకుంటుర్రు, అంతేగాని అంటే తప్పు చేసిన వాడే భయపడతాడు. తప్పు చేయని నాయకుడు కనుక చంద్రబాబు నాయుడు 50 రోజులు జైలుకి వెళ్ళేసి వచ్చిండండి, అతనిలాగా మోసం లేదు. ఇప్పుడు చూడండి, కనీసం సిబిఐ కోర్టుకు అటెండ్ కాలేకపోతుండే, ఏదో షాకులు. అతను నిజాయితీ ఉంటే ఖాళీ చాలా చిన్న కేసు సీఎం అయినాక కూడా ఆయన నిరూపించుకోలేకపోయిందంటే ఎంత లోస్లో ఉన్నాయో చూసుకోండి మీరు. సొంత చెల్లెళ్ళకు కూడా న్యాయం చేయలేదు. అందుకనే ఆడపడుచులంతా రాఖీ పౌర్ణమి కూడా అతన్ని ఈసయించుకుంటున్నారు. కన్నకు రాఖీ కట్టడానికి ఎంతో సంతోషపడతారు. అలాంటిది వద్దురా నాయన ఈ రాక్షసుడు అన్నట్టుగా అయిపోయింది జనాల్లో.
సార్ అలాగే ఒకటి ఆయన అన్నారు కదా సార్, నేను నా అక్క చెల్లెలు కానీ నా అన్నదమ్ములు కానీ నేను ఓట్లు వాళ్ళకి అన్ని పథకాలు ఇచ్చాను, కానీ నన్ను ఎందుకు గెలిపించలేదని ఆయన అడుగుతున్నారు.
అవన్నీ
దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
సొంత చెల్లెళ్ళకి ఏం చేయలేని వాడు అక్క చెల్లెళ్ళకి ఎవరికి చేసిండండి? వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని మానభంగాలు, ఎంత అత్యాచారాలు, ఎంత దోపిడీ, ఒక్కరికి న్యాయం, ప్రతి ఒక్కరి న్యాయం. ఒక డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ప్రశ్నించిన ప్రభుత్వం అది కాదు. అతనికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చుని పెట్టుకొని పాపం అమాయకుడు ఏదో జగన్మోహన్ రెడ్డి మీద సానుభూతితో చిన్న ఘాటు పెట్టినందుకు 7 సంవత్సరాలు ఉన్నాడు ఆ పాప కోడికత్తి సీను. అది ఎంత దారుణమో ఆలోచించండి. అలా ఇట్లాంటి వాళ్ళు బయట అస్సలు నేరస్తులు బయట తిరుగుతారండి. ఏం చేయని పాపానికి 7 సంవత్సరాలు ఉన్నాడు ఆ బాబు. అభిమానంతో చిన్న ఘాటు పెట్టినందుకు, అది పెద్ద ఘాటు కూడా కాదు, గాయం కూడా కాదు. అది వివేకానంద రెడ్డి గారిది గాయము ఘాటు అంటే గొడ్డలతో నరికిరండి. నరికినోడు వచ్చి చెప్పిండు మేము పలానోళ్ళు చెప్తేనే చేసినామని. అట్లాంటిది కళ్ళకు కనబడితే చేయలేకపోయిండు.
సార్ ఇంకొకటి ఏంటంటే మనకి నారా లోకేష్ గారు ఒక ప్రకటన చేశారు సార్ రెడ్ బుక్ మీద, చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘించారో వారి మీద కఠిన చర్యలు తప్పవు అని ఆయన అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
మోసం మోసమే కదండి. ఇప్పుడు వాళ్ళు కొన్ని చట్టంలో ఉన్న లోగుసులను పెట్టుకొని అధికారులను భయపెట్టి, అంటే అధికారులకు కూడా ఎట్లా అంటే నువ్వు తిను నాకు పంపి, నువ్వు ఎవరిని ఏం చేసినా పర్లేదని అంత గోలుగా దోచుకున్నారండి. ఒక్క ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారి కూడా వాళ్ళ గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పమనండి నిజాయితీగా పనిచేసామని. శ్రీలక్ష్మి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఐఏఎస్లు జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు. శ్రీలక్ష్మి గారు కూడా ఎంతో మంచి చదువు చదివిన వాళ్ళు కూడా ఈ ఇంటర్ఫేల్ ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆడిచ్చినట్టు ఆడిరు. అట్లా ఐఏఎస్ అధికారులు అంటే ఎంతో మేధావులు. అట్లాంటి వాళ్ళు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఆడించాలో అట్లా ఆడించిండు. ఈ సజ్జల ఈ జగన్మోహన్ రెడ్డి ఆడించినంత అంతే దుష్టపాలన అండి, పరిపాలన అనేది కాదు అది. ఇది రెడ్ బుక్ అంటే భయము, తప్పు చేస్తే ప్రతి ఒక్కరికి శిక్ష తప్పదు అన్నదానికే కానీ ఖచ్చితంగా శిక్షలు కాదండి. తప్పు చేయని వాళ్ళని ఎవరిని శిక్షించారండి? శిక్షించలేదు. తప్పు చేసిన వాళ్ళే భయపడతారు. ఇప్పుడు తప్పు చేయని వాళ్ళు అధికారులు లేరా? ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు లేరా? ఎంతమంది సెక్రటరీలు లేరా? గవర్నమెంట్ ఎంప్లాయీసే లేరా? తప్పు చేయని వాళ్ళు ఉన్నారు కదా. మరి అలాంటి వాళ్ళు భయపడినప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు అంటే గుమ్మడికాయలు దొంగ అంటే భుజం దడుముకున్నట్టు నువ్వు తప్పు చేసినావు కనుకనే భయపడుతున్నావు. తప్పు చేయనోడు నేను తప్పు చేయలేని. ఇప్పుడు అతని మీద 43,000 కోట్లు దోచుకున్నావు అని సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి కదా. నేను తప్పు చేయలేదని కోర్టుకు అటెండ్ కమ్మానండి, కాలేడు. మా చిన్నాన్న నేను చంపలేదు, అవినాష్ రెడ్డి చంపలేదని మీడియా సమక్షంలో చెప్పమని చెప్పలేడు. ఓన్లీ సాక్షిలో తప్ప మిగతా వేరే ఏ ఛానల్లో కానీ కనీసం యూట్యూబ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గురించి కానీ అవినాష్ రెడ్డి గురించి కానీ మంచి చెప్పేది ఏం లేదు. ఓన్లీ బ్లూ మీడియా తప్ప మిగతా ఏ మీడియా చెప్పలేదండి. నేషనల్ మీడియా కూడా చెప్పదు. అమ్మ ఎంతో మంచోడు అనుకున్నాం కానీ ఇంత దుష్టుడు అనుకున్నారు నేషనల్ మీడియా కూడా. అంత చెడ్డ పరిపాలన అండి, మిగతా ఎక్కడ చూడలేదు. అంటే ఆంధ్రప్రదేశ్ కాదు, ఇండియా మొత్తంలో ఇట్లాంటి పరిపాలన ఎక్కడ జరగలేదు, జరగొద్దు, దేవుడి దయవల్ల జరగొద్దు. ఇది ప్రభుత్వం అంటే ఇది ప్రజలకు అనుకూలమైన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుంది. మీలాంటి యువకులకు ఉద్యోగాలు వస్తున్నాయి. ప్రతి ఒక్కటి అంటే పెట్టుబడులు పెట్టడానికి ప్రతి ఒక్కరు వస్తున్నారు. ఇంకోటి కూడా మీరు ఎవరన్నా డొనేషన్ ఇవ్వాలన్నా అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భయపడేవాళ్ళు. ఎందుకు భయపడేవాళ్ళు? ఇప్పుడు నేను ఒక కష్టపడి నేను 1 లక్ష రూపాయలు ఇస్తే అది ప్రజలకు చెందుతుందన్న నమ్మకం లేదు.
ఇప్పుడు అట్లా లేదు. చంద్రబాబు గారు అంటే విజన్, అతని మీద నమ్మకంతో ఎంతోమంది విదేశాల్లో ఉన్న వాళ్ళు డొనేట్ చేస్తారు. ఎందుకు చేస్తారు? ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఈ 5 రూపాయల అన్నాన్ని కూడా, అంటే అన్నదానాన్ని మించింది లేదని ఎంతోమందికి ఉంది, ఆతృత ఉంది అన్నదానాన్ని డొనేట్ చేయాలని. ఈ గత వైసీపీ ప్రభుత్వంలో అన్నం ఎక్కడదండి? శ్రీవారి కొండలోనే సరైన అన్నం లేదు. మీరు తిరుమల శ్రీవారి కొండకు ఎంతోమంది విదేశాల నుంచి కూడా వచ్చే భక్తులకు అన్నం చీ అనే రోత పుట్టించేటాలు. అంటే అతని పరిపాలనలో ఎట్లా అంటే క్రైస్తవ మతం తీసుకున్న వాడే మంచోడు, హిందూ మతము అంటే హిందూ మతం వాళ్ళను విసిగించేటట్టు చేసిండు. కొండపైన కూడా ఇదివరకు కొండపైన పోతే టోకెన్ తీసుకుంటే మన టైంకి వెళ్ళి వెంకన్న స్వామి దర్శనం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, తీసుకెళ్ళి ఎక్కడో కొండపైన వదిలితే అదంతా శ్రమపడి రావాలి. అయినా భక్తులు వెళ్తున్నారంటే వెంకటేశ్వర స్వామి అంత మహిమగల దేవుడు. అందుకనే చెత్త పరిపాలన అండి. ఇప్పుడు ఇంకోటి కాదండి, పులివెందుల కాన్స్టిట్యూన్సీలోనే గండి వీరాంజనేయ స్వామి అంటే నేను తెలంగాణలో వచ్చి వేంపల్లిలో స్థిరపడడానికి ఆ ఆంజనేయ స్వామి, నేను చనిపోయేటోడిని కూడా బ్రతికిన ఆంజనేయ స్వామి దయ వల్ల అక్కడ బ్రతికిన అంత మహిమగల దేవుడి గుడిని కూడా నాశనం పట్టించాడు. ఎందుకు? కమిషన్ల కోసం. నువ్వు తిను నాకించు. ఆ గుడి మీద లక్షలు వేలు ఈ కోట్లు నాశనం పట్టించేసి ఉన్న మంచి గుడిని కూడా నాశనం పట్టించారు. అంటే ఈ రైతు భరోసా, సచివాలయాలు ఇవన్నీ ఈ ప్రజలకు ఉపయోగం కోసం కాదు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు. ఇది 40 లక్షలది 30 లక్షల్లో అయిపోతే నువ్వు 5 లక్షలు తీసుకో, నాకు 5 లక్షలు పంపి, ఇట్లాంటి ప్రోగ్రామే. కానీ ఇంకా మీ జగనన్న కాలనీకే ఉసుకి ఇవ్వలేదండి. ఒక ఆర్డీఓని అడిగితే ఏమ్మా జగనన్న కాలనీకి ఉసుకి ఇవ్వంటే, సార్ నేనే నెలకు 20 లక్షలు పంపించాలా, లేకుంటే నా ఉద్యోగం తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తారు, నేను ఇప్పుడు ఎర్రగుంట్లలో ఉండాలా సార్ అని ఒక ఆడియో చెప్పిందంటే దాన్ని బట్టి ఆలోచించండి. ఒక లేడీ ఆడియో నేను నెలకు 20 లక్షలు తాళపడి పాలసీ పంపించాలా, పంపించకపోతే నన్ను తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తారు.
వాళ్ళకు కూడా టార్గెట్లు ఇచ్చారంటారు.
అంతే టార్గెట్, నెలకింత పంపించాలి అంతే. శ్రమ దోపిడీ కాదండి, జన దోపిడీ. జనం నుంచి డబ్బు దోచుకునేదే కానీ జనానికి ఉపయోగపడి పని ఒక్కటి చేయలేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు రావద్దు, రానే రావద్దు. రాజశేఖర రెడ్డి పార్టీ విభేదాలు ఉన్న రాజశేఖర రెడ్డి గారు కూడా ఎన్టీ రామారావు తర్వాత మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇంకా బిల్ క్లింటన్ని ఇండియన్కు తెప్పించిన మహానుభావుడు అండి నారా చంద్రబాబు నాయుడు. అలాంటిది బోకసు స్కిల్ డెవలప్మెంట్ అని అదని ఇదని సాక్ష్యాలు లేని కేసులు. ఇప్పుడు ఒక్కడన్నా మాట్లాడుతుండా? ఒక్క పూనబోలు కానీ సంజీవ్ కానీ ఎవరన్నా ఒక సిఐడి అధికారి కానీ ఎవరన్నా మాట్లాడగలుగుతారా అంటే నీకు కరెక్ట్ అయిన సాక్ష్యాలు ఉంటే కోర్టు వదిలిపెట్టదండి. ఎవరికి కోర్టు చుట్టం కాదు, ఎలాంటి వారికైనా కానీ చుట్టం కాదు. ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత ఎందుకుంది? టీఆర్ఎస్ నాయకుడు 10 సంవత్సరాలు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఏలిన ముఖ్యమంత్రి కూతురు పోయి జైల్లో ఉందంటే కారణం వాళ్ళు చేసిరు కనుక.
సాక్ష్యాలు ఉంటే అట్లా శిక్ష పడుతుంది. వీళ్ళు సాక్ష్యాలు లేకుండా ఎట్లా తప్పించుకునే మహానుభావుడు చూడండి మీరు.
ఫైల్ కాల్ చేయడం.
అది ఇప్పుడు జరుగుతున్నది అదే కదండి. ఇప్పుడు నీలో నిజాయితీ ఉంటే ఫైల్స్ ఎందుకు తగలబెడతావు? ప్రతి చోట ఫైల్స్, ప్రతి చోట కాగితాలు తగిలిపోతున్నాయి అంటే దానికి కారణం ఏంది? నిజాయితీ ఉంటే చేయలేరు కదా. అది నిజాయితీ లేని ప్రభుత్వం కనుకనే ముందు తడుముకోవాలి. అంటే సాక్ష్యాలు దొరకొద్దు. ఇప్పుడు వాళ్ళ బాబాయిని చంపిందని కూడా సాక్ష్యాలు లేకుంటే చేయడానికే రక్తం మరకలు అవినాష్ రెడ్డి తూడిపిందండి. ఒక సిఐడి అధికారులు వస్తే ఒక రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. అలాంటి సహకరించిండ్రా? లేదు. అంత రౌడీలు, పోలీసులు, సిఐడి అధికారుల మీద కూడా తప్పుడు కేసులు. అంటే అలాంటి చెత్త ప్రభుత్వం మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్కు రావద్దు, రానే రావద్దు. నేను తెలంగాణ వాసినైనా నా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కనుక నేను ఇక్కడే ఉన్నాను, ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాను. అది వేంపల్లి పులివెందుల తాలూకులోనే ఉన్నా. అలా అంటే జగన్మోహన్ రెడ్డి అంత నీచుని మనం ఎప్పుడు చూడొద్దు, చూడొద్దు కూడా. చూసిన వాళ్ళు కూడా మళ్ళీ చూడొద్దు. భగవంతుడి దయ వల్ల ఇంకా అలాంటి నాయకుడు రానే వద్దండి. ఇక అతని పరిపాలన కాదు, పరిపాలన చేసేవాడు కాదు. పరిపాలన చేసేవాడంటే ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ బాబు గారు కానీ, ఇట్లా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వీళ్ళు నేర్చుకొని మంచి ప్రభుత్వం రాగలుగుతుంది. ఫ్యూచర్లో వీళ్ళే నాయకులు అవ్వాలి కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు నాయకులుగా రావద్దు. మీరు చూడండి, జోగి రమేష్ అతను ఎవడు వైజాగ్ గాజువాక భార్య పిల్లల్ని ఎట్లా, అప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి అంత విమర్శించిండే, ఇప్పుడు అతను చేస్తున్నది ఏంది? భార్య పిల్లల్ని రోడ్లో పెడుతుండు. ఒక ఎమ్మెల్సీ అయి ఉండి, అంటే వీళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వంలో మొత్తం ఇవేనండి. భార్య పిల్లల్ని రోడ్లో ఉంచాలా, ఉన్నది దోసుకోవాలా. జనాలకు కూడా ఎవరికి మనశ్శాంతి లేదు. వాళ్ళ ప్రభుత్వంలో మనశ్శాంతిగా బతికిన మనిషే లేడండి. మనుషులే లేరు. ఓన్లీ వాళ్ళ నాయకులు, వాళ్ళ కార్యకర్తలు కూడా మనశ్శాంతిగా లేరు. వాళ్ళు కూడా ఎంతో విసిగిపోయారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో జగన్ ఏదో పొడి చేస్తాడు అనుకున్నారు, కానీ వాయమ్మ మొత్తం దోసేసిండు. వాళ్ళు కూడా బిత్తెలైపోయారు. వాళ్ళ దగ్గర కూడా ఏం లేదు. ఈయన నమ్మి పెట్టుబడి పెట్టి అదోటి ఇదోటి కాంపౌండ్ వాళ్ళని అదో కానీ వాళ్ళకు కూడా బిల్లులు లేవు. ఎవడికి మనశ్శాంతి లేదు. ఏదో ఒక ముందు మురిపించేసిండు, ముందు బిల్లులు టకాటక ఇచ్చిండు. తర్వాత ఇప్పుడు పనులు చేసిన వాళ్ళు మొత్తుకొని సస్తున్నారు. పులివెందుల్లోనే వ్యతిరేక వచ్చిందంటే అదే, నిన్ను నమ్ముకొని నాయన పెట్టుబడి పెడితే ఏమ్రా నాయన మమ్మల్ని నిలువు దోపిడేనండి. నిలువు దోపిడీ అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నేర్చుకున్నారు అంతే. అంతకుమించి పరిపాలన అనేది లేదండి. అతని తత్వంలో, అతని బ్లడ్లో లేదు. పరిపాలించేది ఆయన బ్లడ్లో లేదు. పరిపాలన అంటే ఇది నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారిది. ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో పరిపాలన విధానం. ఇది ఇప్పుడు నేర్చుకోవాలి. వైసీపీ వాళ్ళందరూ ఈ ప్రభుత్వాన్ని చూసి, జనాలను చూసి కూడా నేర్చుకోవాలి. మిగతా టైం ఇప్పుడు ఇంకా వచ్చే 5 సంవత్సరాల్లో ఈ 11 సీట్లు ఎట్లాగో అట్లాగో వచ్చేసినాయి. కానీ ఇంకా 11 సీట్లు కాదు కదా, మొత్తం సీట్లే రావనుకుంటున్నాం మేమైతే ఈ పరిపాలన చూసినాం కదా.
ఆయన ఒక ఎమ్మెల్సీ సీట్కి గెలిచినందుకే నేను 2029లో నేనే ముఖ్యమంత్రి అని ప్రకటించుకుంటున్నాను కదా సార్.
అయ్యో, 30 సంవత్సరాలు సీఎం నేనే అన్నాడు. అదే తలకెక్కొద్దు. ఇప్పుడు కూడా ఆయన తలకెక్కించుకుంటుండని జనాలకు అందరికీ తెలిసిపోయిందండి. రాలేడు. వస్తే ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలా లేదా నారా లోకేష్ గారు కావాలా, కానీ ఇతను కాలేడు. అంత మాయ అన్న అతను భ్రమపడుతుండు, కలలు కంటుండు, కొద్దిగా మైండ్ అప్సెట్ అయిపోయింది.
కుర్చీ మీద వ్యామోహం అంటారా?
చేసి వ్యామోహం డబ్బు మీద, కుర్చీ మీద అంటే పదవి మీద వ్యామోహం అండి, పరిపాలన మీద వ్యామోహం కాదు. పరిపాలన చెయ్యాలి అని లేదు. కుర్చీ ఉంటే ప్రతి కేసు నుంచి తప్పించుకోవడం, అందరూ నా దగ్గర కాళ్ళు ఉతికి అనుమని ఉంటారని. ఇప్పుడు ఎక్కడ పోయిండండి సజ్జల? ప్రతి టైంకు మీడియా ముందుకు వచ్చేవాడే ఇప్పుడు కనబడుతుండ సజ్జల? అదంతా బోకస్ అండి. ఒక ఐఏఎస్ అధికారులను కూడా ట్రాప్ చేసిరంటే వీళ్ళు ఐపీఎస్ ఐఏఎస్ఎల్. ఇప్పుడు వాసుదేవరెడ్డి ఎట్లుంది అతన్ని అంటే అతను స్కామ్ చేసిండు, ఇతన్ని నమ్మి చేసిండు.
అవును, Liquor scam.
అది ఇదంతా దోపిడి అండి, ధన దోపిడీ. అంటే ఎట్లా దోచుకోవాలి, ఉసుకలో కూడా దోచుకున్నదే కానీ ఎవరికి సరైన పరిపాలన చేసింది లేదండి. జగనన్న కాలనీలు ఇంతవరకు కంప్లీట్ కాలేదు. ఎందుకు అలా? అతను ఇవ్వలేదు. అక్కడ బెంగళూరు, చెన్నై, బయటి రాష్ట్రాలకు పోయింది ఉసుకే, కానీ మన రాష్ట్రంలో ఉసుకే లేదు. భవన కార్మికులకు పని లేదు. ఇప్పుడు చేతి నిండా పని ఉందండి. మీరు ఒకసారి మొత్తం అమరావతి తిరిగి చూడండి. ఇప్పుడు వెంచర్స్ లేస్తున్నాయి. అప్పుడు భయపడి వెంచర్స్ కూడా ఎవరు పెట్టలేదు. ఇప్పుడు వర్క్ జరుగుతున్నాయి చూడండి. మేము ఈరోజు ఉదయం చూసుకుంటూ వచ్చినాము. మళ్ళీ అన్ని వర్క్స్ అంతా నీట్గా శుభ్రం చేసి వర్క్లు స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే వాడు ఏదైనా ఎంత పెడుతున్నావు 100 కోట్లు అంటే అంత దాంట్లో మాకెందుకు ఇస్తావు? 25 కోట్లు ఇస్తావా, 25,000 కోట్లు ఇస్తావు, ఇదే తప్ప కానీ అయ్యా వెంచర్ చేసి 10 మంది ఉపాధి కల్పించి అనేది లేదు. దోచుకుందామా దాచుకుందామా ఈ రెండే తెలుసు. పరిపాలన చెయ్యాలా, ప్రజలకు పని కల్పించాలా లేదు. ప్రజలకు పని అన్ని యువకులకు అసలు ఉద్యోగాలే లేవండి. ఇప్పుడు చూడండి, నారా లోకేష్ బాబు గారు రెండే రెండు ఎగ్జాంపుల్ చెప్తున్నాం. ఇప్పుడు కువైట్లో శివ, అతని ఫ్యామిలీ వచ్చి ఖాళీ అర్జీ పెట్టుకుంటే అక్కడి నుంచి కువైట్ నుంచి తెప్పించిన మహానుభావుడు నారా లోకేష్ గారు. అంటే పరిపాలన అంటే అదే. ఒక్కరన్నా సమస్య తీసుకొని వచ్చి అయ్యా నా కొడుకు నిష్కారణంగా జైల్లో ఉన్నాడు, మీరు కోర్టుకు వచ్చి చెప్పండి నా కొడుకు బయటకు వస్తాడని తల్లిదండ్రులు అర్జించుకుంటే కూడా రాలేని మూర్ఖుడండి అతను. అట్లాంటి పరిపాలన కూడా అవసరం లేదు. ఇప్పుడు మా ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేసిన తప్పు తప్పే. అతను తప్పు చేసినందుకు అతనికి ఏదైనా పర్మిషన్ చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అట్లాంటి ఆదుకునేది ఏం లేదు. నువ్వే నా వెనకాల ఉండు రాజభోగమేగు అట్లా అంత. ఇప్పుడు రోజా ఎక్కడ పోయింది? రోజా లేదే. అంత ఆమె ఎంత తిరుమల కొండ మీద ఎంత దోచుకుందండి, సామాన్య ప్రజల కాడికి వెళ్ళి తెలుసు. ఈ ఏదో విఐపి కోటలు అన్ని టికెట్లు టోకన్లు దెంకొని వెళ్ళి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లక్షలు లక్షలు దోచేసి తీసుకెళ్ళి కొండ మీద దర్శనం చేయించుకొచ్చింది. కానీ నిజమైన భక్తురాలు కూడా కాదు ఆమె కూడా.
88,000 టికెట్లు
అయ్యో, 8,000 కోట్లు సంపాదించిందండి, ప్రతి ఒక్కరికి తెలుసు, సామాన్యం కూడా తెలుసు. 8,000 కోట్లు ఆమెకంత ఆస్తి లేదు. మామూలుగా యాక్టర్గా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా అయినా కానీ ఏదైనా కానీ అంత లేదు. జగనన్న భజన చేసి జగనన్న నీకింత నాకింత దోసుకొస్తా, నువ్వు నీకింత నాకింత, ఇది తప్ప వీళ్ళంతా నోళ్ళకు దోచుకొచ్చి పెట్టేటోళ్ళకే పదవులు ఇచ్చిండు. మరి సొంత చెల్లెకి ఇవ్వలే అంటే జగనన్న బాగానే మొదలిన ఆమె ఎంత శ్రమ పడింది, ఆమె మేధావే కదా, మరి రాజశేఖర రెడ్డి బిడ్డే కదా, మరి ఆమెకు ఒక చిన్న పదవి కూడా దొరకలేదంటే ఇతని టార్గెట్ ఈయన తీసుకొచ్చి దోచుకొచ్చి పెట్టేవాళ్ళు కావాలి కానీ సరైన పరిపాలన. ఇప్పుడు ఆమె కొద్దిగా గొప్ప ఒక పొజిషన్లో ఉంటే వేంపల్లి నుంచి కానీ కడప నుంచి కానీ కడప జిల్లా వాళ్ళకి అంతో ఇంతో మేలు జరిగేది. అట్లాంటిది కూడా అందుబాటులో లేకుండా చేసి కడపలోనే అందరు నానా ఇప్పుడు మైదుకూరు కానీ వేంపల్లి కానీ పులివెందులో కానీ కడప జిల్లాలోనే ఆ బచ్చి కొట్టేసిరండి. అది ఎట్లో వీళ్ళిద్దరిని ఎట్లాగో అట్లా డబ్బు ఇచ్చి గెలిచినట్టే కానీ అభిమానంతో గెలిచింది ఏమీ లేదు. ఈ 11 సీట్లు కూడా డబ్బులు పంచి అట్లా ఇట్లా ఏదో మోసపోయి వేసిందే కానీ ప్రేమతో వేసిన వాళ్ళు ఎవరు లేరండి.
అయినా సరే నాకు 40% ఓటింగ్ శాతం ఉంది అని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అరే డబ్బులు ఇస్తే ఇప్పుడు మీకు చెప్తున్నాండి, ఇప్పుడు మీరు ఇప్పుడు ఆర్డినరీ టికెట్ ఆర్డినరీ టికెట్, ఎక్స్ప్రెస్ వేస్తారు, డీలెక్స్ డీలెక్సే, రాజధాని రాజధాని, ఏదైనా కానీ డబ్బులు ఇచ్చి ఓట్ పర్సెంటే కానీ మరి 40% వచ్చినోడికి కనీసము 40 సీట్లన్నా రావాలి కదా, 40 మంది ఎమ్మెల్యేలన్నా అదంతా డబ్బులు ఇచ్చి పర్సెంటేజ్ తెచ్చుకున్నదే కానీ ప్రజల అభిమానంతో లేదండి. ప్రతి ఒక్కరు మీరు గతంలో ఇప్పుడు ఓట్లు జరిగినప్పుడు మీరు చూడండి, గతంలో ఎలక్షన్లప్పుడు జనాలు నిదానంగా 6 తర్వాత మెల్లగా 7, 8, 9 తర్వాత క్యూ లైన్లో ఉండేవాళ్ళు. ఈసారి జగన్ మీద ఉన్న వ్యతిరేకతతోటి 5ంటికి వచ్చి క్యూ లైన్లో ఉన్నారు. విదేశాల నుంచి సొంత డబ్బు పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారండి. అప్పుడు మామూలుగా నేను చెప్తున్నా, నాకున్న రాజకీయ అనుభవానికి నా అనుభవానికి చెప్తున్నా, అప్పుడు ఎవరన్నా ఎమ్మెల్యే గారు నేను బయట ఉన్నానంటే సారు నీకు టికెట్కి డబ్బులు పంపిస్తాడంట, నువ్వు వచ్చి ఓటేయి మన పార్టీకి అనేవాళ్ళు, పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చెప్పేవాళ్ళు జనాలకి. ఇప్పుడు అట్లా లేదు, అవసరం లేకుండే జనమే తన సొంత డబ్బులు పెట్టుకొని వచ్చి మరీ ఓట్లు వేసారంటే ఈ ప్రభుత్వం మళ్ళీ రావద్దు, వస్తే ఎవరు భూములు లాక్కుంటారు, ఎవరు ఇల్లు లాక్కుంటారు, ఎవరు ఆస్తి లాక్కుంటారు.
అంత వ్యతిరేక
అసలు మీరు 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 ఒక్కసారి చూడండి, రాజముద్ర ఉన్నది ఏమి లేదు. ఇప్పుడు నాకు ఇచ్చిన ఇంటి పట్ట మీద జగన్మోహన్ ముస్లిం ముస్లిం నవ్వులు ఉంటాయి, ఇంకా దాంట్లో ఏముండదు. ఆ డొల్ల తీసుకపోయి పెడితే ఇది ఎందుకు రా నాయన చిత్తుకాగితం తీసుకపో అంటుంది. ఇప్పుడు దాని అసలు యాక్చువల్ రూల్ ప్రకారము ఒక పట్టా కాగితం ఒక ముఖ్యమంత్రి ఇస్తే బ్యాంకుకు పోతే మినిమం 5 లక్షలు లేదా 3 లక్షలు లోన్ రావాలా. లోన్ కాదు కదా నాయనా, ఇది పెట్టుకొని నేను ఏం చేయాలరా బాబు, దీన్ని తీసుకొని పో, ఉన్న ఆ ఇల్లు కూడా ఆయనకే ఇచ్చేయిపో, ఆయన ఎవరికో తాకట్టు పెట్టుకుంటాడు.
తాకట్టు పెట్టుకుంటారు.
ఇవి అన్నీ తాకట్లే కదండి, ప్రతిది ఒక్కటి తాకట్టే.
అవును.
ఇప్పుడు మీరు ఆర్టీసీలో కూడా ఉద్ధరించింది ఏం లేదు. ఆర్టీసీలో కూడా కాంట్రాక్ట్ల లాభం కోసం ఉన్న మంచి బిల్డింగ్లను కూడా కూలగొట్టి బస్ స్టాండ్, ఆర్టీసీ మీరు ఆర్టీసీ ఉద్యోగులను గవర్నమెంట్లో నీళ్ళమన్నాడు. అవన్నీ డ్రామాలే. ఇప్పుడు మీరు చూడండి, నేను రాగానే సిఆర్పి అది ఇది అన్నాడు, వాళ్ళనే ఎంత హింసించిండు. ఇప్పుడు ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద లేనిపోని ఈడీ, సిడి కేసు, సిఐడి కేసులు అని నానా ఇబ్బందులు పెట్టిండు. కానీ ప్రజల పాలన కాదండి అది, రాక్షసుల పాలన పోయింది, ప్రజల పాలన వచ్చింది. అందరూ సంతోషంగా ఉండాలా, ఆంధ్రప్రదేశ్ మంచిగా ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు, ఈ ప్రభుత్వం పచ్చదనం ఉన్న ప్రభుత్వం రావాలండి. ఆ బ్లూ ప్రభుత్వం పోవాలి. ఎందుకంటే అదంతా మబ్బులే, బ్లూతో మబ్బులే, పచ్చదనం కాదు అది, పరిపాలన కాదు. ఇది ప్రజలకు కావాల్సింది ప్రజాప్రభుత్వం, పచ్చని ప్రభుత్వం. ఇదేనండి నారా చంద్రబాబు నాయుడు గారిదే ప్రభుత్వం అంటే. ఇతను ఒక బిల్ క్లింటన్ని ఇండియాకి పిలిపించిన మేధావి అండి. అట్లాంటి మేధావిని కూడా తప్పుడు కేసులు ఇరికిచ్చిందంటే ఎంత మూర్ఖుడో మీరు మీ యువకులు ఆలోచించాలి. మాదంటే అయిపోయింది. ఇంకా ఒకవేళ జగన్కు అవకాశం దొరికితే నాలాంటి వాళ్ళని ఎంతమందిని చంపిస్తాడో తెలియదు, కానీ ఈ ప్రభుత్వం అలాంటిది కాదు. ప్రతి ఒక్కరికి రక్షణ కలుగుతుంది, ప్రతి ఒక్కరు మంచిగుంటారు, ఫ్యూచర్లో ఉద్యోగాలు వస్తాయి, అమరావతి డెవలప్ అవుతుంది. మీ కళ్ళతో మీరు చూస్తారు, అంటే మేము చూస్తామో లేదో తెలియదు, కానీ మీరైతే చూస్తారు, యువకులు చూస్తారు, రాబోయే తరాలు చూస్తారు. ఆ రాబోయే తరాల గురించి ఆలోచించే నాయకుడే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఒకప్పుడు ఒక ఎకరం అమ్మితే మా తెలంగాణలో ఎకరం 30-40 వేలు, ఎకరం 30-40 వేలు, ఇప్పుడు 30-40 కోట్లు. అంటే చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ తెస్తే 2020 అంటుండు ఏంది అని అనుకున్నారు, కానీ హైటెక్ సిటీ రావడం వల్ల అక్కడ రాళ్ళు కూడా మొత్తం గోల్డ్ అయింది. గోల్డ్ కాదు, వజ్రాలు అయినాయండి. నేను తెలంగాణ వాసిని, నేను తెలంగాణలో పుట్టి పెరిగి కూడా నా కళ్ళతో ఎంతోమందిని, టిఎన్జే గారిని చూసినా, మర్రి చెన్నారెడ్డి గారిని చూసినా, కోట్ల విజయశేఖర రెడ్డిని చూసినా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని కూడా చూసినా. నేను పక్కా టీడీపీ అయినా రాజశేఖర రెడ్డి దగ్గరికి కూడా వెళ్ళి కూడా చూస్తే అట్లా ఆ విధంగా ఉంది ప్రభుత్వం. కానీ ఇది మాత్రం మంచి ప్రభుత్వం అండి, అందరికీ మంచి జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నా. ఆ 30 సంవత్సరాలు వదిలేయండి, ఇక ఇదే 30 సంవత్సరాలు ఉంటే ఇంకా ముందుకు పోతుంది, ఎంతోమంది భావితరాలకు భవిష్యత్తు ఉంటుంది. రాజధాని మంచి రాజధాని అవుతుంది. ఇప్పటికి రాజధాని అవ్వాలా, నాశనమైంది, అయినా పర్లేదు, విజన్ ఉన్న నాయకులు ఉన్నారు కనుక ఖచ్చితంగా మంచి జరుగుతుంది. చాలా పెట్టుబడులు వస్తాయి, చాలా డొనేషన్లు వస్తాయి, మంచి జరుగుతుంది, రాజధాని డెవలప్మెంట్ అవుతుంది.
సార్ ఇంకొకటి ఏంటంటే మనకి గత 4 రోజులుగా మనకి అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. దీని మీద ప్రజల మీద మంచి స్పందన వచ్చింది. అయినా సరే వైఎస్ఆర్సీపీ వారు ఇది డబ్బులు దోచుకోవడానికి పెట్టిన పథకం అని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
వాళ్ళది ఉన్నది కదండి. ఇప్పుడు మీరు అంబటి రాంబాబు గారిది ఒకసారి చూడండి, ఏమంటుండు అతను, 5 రూపాయలకు 304 మందికి అన్నం అంటే 300-400 మంది ఒక్క తాలూకాలో తింటే ఎన్ని తాలూకాలు ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. 175 తాలూకాలు ఉన్నాయి అంటే ఎంతమంది తింటున్నట్టు? అలాంటిది ఆలోచించే విధానం కావాలి. వాళ్ళు మూర్ఖులండి, వాళ్ళు చేసింది అది కదా, దోసుకున్నారు, ఉసుక మీద దోసుకున్నారు, లిక్కర్ మీద దోసుకున్నారు, ప్రతి దాంట్లో. ఇప్పుడు ఒక ఎర్ర చందనం ఎర్ర మట్టి కాడికి అమ్ముకున్నారు. అదే మా వేంపల్లిలో మొత్తం కొండలు తెంపి భారతి అని ఉంది, ఆమె మొత్తం కొండలన్నీ అమ్ముకుంది మట్టి, ఎర్రమట్టి అంతా అమ్ముకుంది. రోడ్డుకు దానికి దీనికి గ్రావెల్స్ ఎర్ర నేల అమ్మేసుకున్నారు. వాళ్ళకు తెలిసింది దోసుకో దాసుకో. ఇది 5 రూపాయలకి ఏం దొరుకుతుంది? మీరు ఇప్పుడున్న రేట్లకి జగన్ చేసిన దానికి విధ్వంసానికి, ఈ జగన్ చేసిన విధ్వంసానికి రేట్లు ఆకాశానికి.
టీ కూడా రావట్లేదు.
60 రూపాయలు ఉన్న కందిపప్పు 150 రూపాయలు అయింది. ఇప్పుడు నేను తీసుకునేటప్పుడు 75 రూపాయలు ఫామ్ ఆయిల్ పర్ కేజీ, ఇప్పుడు 150 రూపాయలు పెట్టు. అంటే రెట్టింపు చేసిన మహానుభావుడే కానీ జనాలకు ఉపయోగపడిన మహానుభావుడు కాదండి. వాళ్ళకు తెలుసు దోచుకోవడం. నువ్వు 100 రూపాయలు 10 రూపాయలది 100 రూపాయలు చేయడం, 100 రూపాయల్లో నువ్వు 40 తీసుకో, నాకు 50 పంపించేయి, 50 నాకు పంపించేయి, 40 రూపాయలు నువ్వు ఇంకెవడెవడికి ఇచ్చుకుంటో ఇచ్చుకో, నీకు 10 రూపాయల వస్తువుని 100 రూపాయలకు అమ్ముకో, కానీ 50 ఇక్కడ రావాలా, ఇంకా మిగతా 40 మా వాళ్ళకి ఎంత ఇచ్చుకో, నువ్వెంత మిగిలించుకుంటావు అది నీ టాలెంట్. ఇట్లాంటి టాలెంట్లు తప్ప ప్రజలకు ఉపయోగపడిన టాలెంట్ కాదు, అది రాదు. ambati rambabu అసలు అతనిది నోరే కాదండి, అతను ఒకటి, కొడాలి నాని ఒకటి, ఈ రోజా ఒకటి, వాళ్ళకి లేదు. ఇప్పుడు విడదల రజని ఉంది, ఆమె కూడా ఒక మినిస్టర్గా చేసిన ఆమె ఎందుకు చెప్పుకోలేకపోతుంది అంటే ఇది తప్పు ప్రభుత్వం అని ఆమె కూడా తెలుసు. ఇప్పుడు అట్లా ఇద్దరు హోమ్ మినిస్టర్లు, మహిళా హోమ్ మినిస్టర్లు చేసిర్రే, కనీసం వాళ్ళు ఇప్పుడు చూడండి హోమ్ మినిస్టర్, నేను తీసుకెళ్తా సెక్రటరీకి, హోమ్ మినిస్టర్ అంటే అది ఆ సొంత పవర్స్ ఉండాలి, పవర్స్ లేవు వాళ్ళు, కీలు బొమ్మలు, పేరుకే హోమ్ మినిస్టర్, మొత్తం సజ్జల సజ్జల సకల జనాలకు.
మొత్తం సజ్జల వాళ్ళ కుమారుడు.
ఇంకా సజ్జలే ఇక మొత్తం వాళ్ళ కుమరుడు ఏముంది పిల్లబచ్చ, సజ్జలు ఎట్లా చెప్తే అట్లా. ఇప్పుడు నేను నా తర్వాత నా కొడుకు ఏదైనా చెప్తేనే, నా దగ్గర వర్కర్స్ ఉన్నారండి, నేను వర్క్ ఇట్లా చేపిస్తున్నా సెంటరింగ్ వర్క్ అంటే, రాజు నువ్వు పోయి వాళ్ళకి చెప్పండి మా డాడీ ఇట్లా చేయమంటే సరే సరే అనేటోళ్ళే కానీ ఇంకా వ్యతిరేక చెప్పరు కదా. అట్లా సజ్జలు ఎట్లా చెప్తే అట్లా చేసిన వాళ్ళే కానీ ఏది పరిపాలన లేదండి. ఇది ప్రభుత్వం. మీరు ఇంకొక 2 సంవత్సరాలు చూడండి, మీకే తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. మంచి ప్రభుత్వం వచ్చింది, రావాలని ప్రతి ఒక్కరి గుండెల్లో నుంచి వచ్చిందే ఈ ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి ఆశ ఉండి, అమ్మా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఎప్పుడు 5 సంవత్సరాలు గడుస్తాయని గుండెల మీద చేయి పెట్టుకొని పండుకురు. 5 సంవత్సరాలు రావాలి రావాలి రావాలి, రాగానే తిరిగి కొట్టేసిరండి, అంతే ఉండదు. లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లన్నీ వచ్చినాయి, ఇతనికి ఆ 40% వచ్చిన వానికి 40 సీట్లు కూడా రాలేదంటే దాన్ని బట్టి ఆలోచించండి. మధ్యలో నుంచి 5 ఎగిరిపోయింది, 175 175 అన్నాడు, ఎక్కడ పోయింది అది?
అంటే జనాలను బెదిరించడం ఏదో అప్పుడు చెప్పిన మాటలు విని జనాలంతా మూర్ఖులు నాకే గుర్తారు అనుకోండి, కానీ కాదు, జనాలందరూ తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ యువకులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ అందరికీ తెలుసు. ఏదో రాజన్న కొడుకు అని ఒక అవకాశం ఇచ్చినందుకు, ఆ జయమ్మ నా కొడుకుకు ఒక అవకాశం ఇవ్వండి అన్నందుకు ఇచ్చిన పాపం అందరికీ తెలిసిపోయింది. అమ్మ ఇంకా జయమ్మ కూడా రాలేకపోయింది. వద్దురా నాయన, ఆమెకే నచ్చలేదు, కన్న తల్లికే తన కొడుకు పరిపాలన నచ్చలేదంటే దాన్ని బట్టి ఆలోచించండి. ఇక ఇప్పుడు ఇందిరమ్మ గారు చనిపోయినాక రాజీవ్ గారు పరిపాలన చేసిండు, ప్రతి జనాలకు నచ్చింది. అది ఒక తల్లి తర్వాత తండ్రి కొడుకు చేస్తే పరిపాలన అంటే అట్లుండాలి. ఇప్పుడు నెహ్రూ గారి తర్వాత ఇందిరమ్మ గారు చేసారు, ఇందిరమ్మ గారు చేసినాక రాజీవ్ గాంధీ గారు కూడా చేసారు, ఆమె కోడలు సోనియమ్మ కూడా చేసింది, మంచిగా చేసింది. ఆమె ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను విడగొట్టిన దానికి శిక్ష అనుభవిస్తుంది ఆమె. అంటే ఆ ప్రభుత్వం మీద ఈ లేనిపోని వీళ్ళంతా కాంగ్రెస్, ఈ వైసీపీ వాళ్ళే, ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మీద ఎట్లా బురద చల్లిర్రో, ఆమె మమ్మల్ని అరెస్ట్ చేసింది. అరెస్ట్ తప్పు చేయని వాడిని ఎందుకు అరెస్ట్ చేస్తారండి? ఇంతమంది ఉన్నారే, ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? నాయకులు లేరా? కానీ తప్పు చేసిననే కదా వాళ్ళు అరెస్ట్ చేసింది. నువ్వు తప్పు చేసినావు, మీ నాన్న అధికారాన్ని అడ్డు పెట్టుకొని 43,000 కోట్లు దోచినావు అంటే ప్రతి ఒక్కడికి తెలుసండి. నువ్వు జువారిలో ఎంత కమిషన్ కొంటావు? ఇప్పుడు మొత్తం ఆ జువారి ఫ్యాక్టరీ ఉండే వరకు ఈయనకు షేరు పోవాలా, ఖచ్చితంగా షేరు పోవాలా. ఈ సాక్షి కూడా వచ్చింది ఈయన సొంత డబ్బులతో కాదు, అంతా వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డొనేషన్ తోటి పెట్టింది. ఇతను కష్టపడి సంపాదించింది ఏం లేదు, ఓన్లీ మైండ్ గేమ్. వేరే వాళ్ళ పెట్టుబడితో పెట్టించుకొని ఇప్పుడు నువ్వు కష్టపడు, తీసుకొచ్చి నాకు ఇవ్వు, నా భార్య పిల్లలు బతుకుతారు, అంతేగాని నీ భార్య పిల్లలు బతకొద్దు. ముందు నా భార్య పిల్లలు బతికినాకనే మిగతా వాళ్ళ భార్య పిల్లలు అనే మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అది.
Thank you.